భవిష్యవాణి చంద్రగిరి రాజు చతురవర్మ ఎప్పుడూ నవ్వుతూ నలుగురిని నవ్విస్తూ ఉండేవాడు జీవితకాలం అతి స్వల్పమని దానిని అన్ని వేళలా ఆనందంగా గడపాలని ఆయన అభిప్రాయం ఆయన అనునిత్యం జీవితంలో కొత్తతనం కోరుకునేవాడు ఒకనాటి సాయంకాలం రాజు రాణి ఉద్యానవనంలో విహరిస్తున్నారు ఉన్నట్టుండి చతురవర్మ రాణీకేసి తల తలతిప్పి ఇవన్నీ మనం రోజూ చూసే చెట్లు పువ్వులు అంతే కదా కొత్తదనం కోసం ఏదైనా కమ్మని కబుర్లు చెప్పు అన్నాడు భర్త మాటలకు రాణి చిన్నగా నవ్వి ఇది మరీ బావుంది రోజూ మీకోసం కొత్త కొత్త కబుర్లు నేనెక్కడి నుంచి మోసుకురాగలను అన్నది రాజు కొద్దిసేపు ఏదో ఆలోచిస్తూ ఊరుకొని చూడు మనకు ఈ పూట ఆ తోటమాలితో కాలక్షేపం అని దూరంగా చెట్లు పొదల్లో పనిచేసుకుంటున్న తోటమాలిని చప్పట్లు చరిచి పిలిపించాడు తోటమాలి పరుగున వచ్చి ఆయన ముందు చేతులు కట్టుకుని నిలబడ్డాడు రాజు తన మెడలోని ముత్యాలహారం తీసి వాడి చేతిలో పెట్టాడు అనుకోకుండా లభించిన అంత విలువైన బహుమతికి తోటమాలి ఏం చెబుతాడో చూడాలని రాజు ఆలోచన అయితే తోటమాలి హారాన్ని దుస్తుల్లో దాచుకుని అక్కడ్నుంచి వెనుతిరిగాడు తోటమాలి ప్రవర్తనకు నిర్ఘంతపోయిన రాజు ఒరే నీకు ఎటువంటి కారణం లేకుండానే వేల విలువ చేసే హారం బహుకరించాను అయినా నీకు రవ్వంత ఆశ్చర్యం ఆనందం కలిగినట్టు లేదు ఎందువల్ల అని అడిగాడు ప్రభు మీరు ఈరోజో రేపో హారం ఇస్తారని నాకు ముందే తెలుసు అన్నాడు తోటమాలి ఆ జవాబుకు ఆశ్చర్యపోయిన రాజు ముందే తెలుసా ఎవరు చెప్పారు అని అడిగాడు ఒక మునీశ్వరుడి భవిష్యవాణి ప్రభు అంటూ తోటమాలి ఇలా చెప్పాడు నాలుగు రోజుల క్రితం వాడు తూర్పు కొండల్లో ఉన్న తన స్వంత గ్రామానికి వెళ్ళాడు ఆ కొండ ప్రాంతాలకు ఒక మునీశ్వరుడు వచ్చాడని ఆయన పలికే భవిష్యవాణి అక్షరాలా తీరుతుందని గ్రామస్తులు తోటమాలికి చెప్పారు వాడు ఆ మునిని చూడబోయాడు వాణ్ణి చూస్తూనే ముని చేతిలోని దండాన్ని పైకి ఎత్తి పట్టుకొని అదృష్టజాతకుడి వినాయన అతి త్వరలోనే మీ మహారాజు చతురవర్మ తన మెడలోని హారాన్ని నీకు బహుకరించబోతున్నాడు అని చెప్పాడు తోటమ్మాలి రాజుకు మునిమాటలు చెప్పి ప్రభు అందువల్లనే తమరు చప్పట్లు చరిచి నన్ను పిలిచినప్పుడే హారం ఇవ్వబోతున్నారని గ్రహించాను అన్నాడు వాడి మాటలకు రాజు నివ్వెరపోయాడు రాణి ఉత్సాహంగా మనం కూడా వెళ్ళి ఆ మునీశ్వరుణ్ణి దర్శించుకు వద్దాం అన్నది రాజు ఏదో చెప్పబోయేంతలో తోటమాలి ఆయన ఆడవారికి దర్శనం ఇవ్వడు అన్నాడు అలాగా అని రాణి విచారపడి రాజుతో మహామునులు ఒక్కొక్కసారి వింతగా ప్రవర్తిస్తారు కారణం మన బోటి సామాన్యులకు అర్థం కాదు సరే మీరు వెళ్ళి ఆయన్ని దర్శించుకురండి అన్నది రాజుతో దానికి రాజు అయిష్టంగా దేవి ముందే మనకు భవిష్యత్తు తెలిసిపోతే జీవితంలో సంతోషానందాలను అనుభవించలేం అన్నాడు అలా ఎందుకనుకుంటారు జీవితాన్ని మరింత అందంగా మలుచుకోవచ్చు మీరు వెళ్ళి తీరవలసిందే అంటూ రాణి పట్టుపట్టింది ఇక చేసేది లేక రాజు ఆ మర్నాటి ఉదయమే రథం మీద ముని దర్శనానికి బయలుదేరాడు ఆ సాయంత్రం ఆయన పుట్టెడు దిగులతో తిరిగి వచ్చాడు రాణి ఎంత అడిగినా జవాబు చెప్పలేదు రాత్రి కంటి మీద కునుకులేదు పట్టెడన్నం కూడా నోట పెట్టలేదు నాలుగు రోజుల్లోనే చిక్కి శల్యమయ్యాడు మీరేదో దాస్తున్నారు ఆ మునీశ్వరుడు ఏమన్నాడు జరిగినదేమిటో చెప్పకపోతే నా మీద ఒట్టే అంటూ రాజు చేతిని తన తలమీద పెట్టుకుని గట్టిగా అడిగింది రాణి అప్పుడు రాజు హీనస్వరంతో జరిగినదంతా చెప్పాడు రాజు పాదాలకు వజ్రాలు తాపడం చేసి ఉన్న పాదరక్షలు చూస్తూనే ముని రాజా త్వరలో నీకు కాళ్లకు పాదరక్షలు కూడా ఉండని స్థితి రాబోతున్నది పాదరక్షల కోసం దేహీ అనవలసి వస్తుంది ఒకనొక కోయ యువకుడు తిరిగి నీకు కిరీటధారణ చేస్తాడు అన్నాడు ముని మాటలకు రాజు వణికిపోయాడు ఆయన కింద భూమి బద్దలైనట్లుగా తోచింది ఆయన నోరు మెదపలేదు తిరిగి వచ్చేశాడు దేవి ముని పలుకుల్లోని నిగూఢ అర్ధం త్వరలోనే మన మీదకి బలవంతుడైన రాజెవడో దాడి చెయ్యనున్నాడన్నమాట మనం పరాజయం పాలై కాళ్లకు చెప్పులు కూడా లేకుండా అడవుల వెంట తిరుగుతాం మళ్లీ కోయల సహాయంతో మనం రాజ్యం తెచ్చుకోవటం ఎప్పటి మాటో మరి అన్నాడు రాజు ఎంతో దిగులుగా ఇది విని రాణి పెబ్బేలు పడిపోయి మీరు ఆశ్వరుణ్ణే ఈ అనర్థం జరగకుండా మార్గం చూపమని అడిగి ఉండవలసింది ఏవైనా గ్రహశాంతులు పూజలు జపాలు చేయవలసి ఉంటుందేమో మరొకసారి వెళ్లి ఆయన్ను అడగండి అని బలవంతం చేసింది మర్నాడు రాజు రథంలో ఉడి దగ్గరకు బయలుదేరాడు దారిలో ఒక చోట పులి లేడిని తరుముకు వస్తూ హఠాత్తుగా రథానికి ఎదురైంది పులిని చూసి వెదిరిన రథం గుర్రాల్లో ఒకటి రథాన్ని లాగింది రథం బురద గుంటలోకి వరిగిపోయింది రాజు రథం నుంచి జారుపడి నడుల్లోతు బురదలో కూరుకుపోయాడు సారథి జూలు పట్టుకొని దాన్ని నిలువరించబోయి అది గట్టిగా మెడ విదిలించేసరికి ఎగిరి బాట పక్కన పడిపోయాడు రాజు అతి కష్టం మీద బురదగుంటలోంచి ఒడ్డు చేరాడు ఆయన పాదరక్షలు గుంటలో ఎక్కడో కూరుకుపోయాయి దారంతా మొళ్ల పొదలు అడుగు తీసి అడుగు వేయలేక రాజు కాళ్ళిడ్చుకుంటూ రథం కేసి వస్తున్న సారథిని అడిగి అతడి పాదరక్షలు తీసుకున్నాడు ఆ సమయంలో వెల్లంబులు ధరించిన కోయ యువకుడొకడు అటుగా వచ్చాడు వాడు దూరంగా పొదల దగ్గర పడి ఉన్న రాజుగారి కిరీటాన్ని చూసి దాన్ని చేతికి తీసుకుని పైపంచంతో దులిపి దాన్ని రాజు తలపై పెడుతూ మహారాజా తమకు దెబ్బలేమీ తగలలేదు కదా అని ఆతృతగా అడిగాడు రాజు లేదన్నట్టు తలా ఆడించాక వాడు తన దారిన తాను పోయాడు ఒక అరగంట సేపట్లో సారథి రథాన్ని సిద్ధం చేశాడు రాజు రథం ఏకి కూర్చొని ఇప్పుడు మన ప్రయాణం మునీశ్వరుడి దగ్గరకు కాదు రాజభవనానికి రథాన్ని వెనక్కు మళ్లించు అన్నాడు సారథితో పడుతుండగా రాజు రాజభవనాన్ని చేరాడు ఆయన మాసిపోయిన దుస్తులతో నీరసంగా నిరుత్సాహంగా తిరిగి రావటం చూసిన రాణి అదుర్దాగా ఏం జరిగిందని అడిగింది రాజు ఆమెకు అడవిలో జరిగినదంతా పోసకుచ్చినట్టు చెప్పి ఆ మునీశ్వరుడి భవిష్యవాణి అమోఘం అనటంలో ఎలాంటి సందేహానికి తాగులేదు ఆయన చెప్పింది అక్షరాలా జరిగింది కదా అయితే జరగబోయేది పరిపరి విధాలుగా ఊహించుకుంటూ నాలుగు రోజులుగా నేను అనుభవించిన నరకం పగవాడికి కూడా వద్దు భవిష్యత్తు తెలియకపోవటమే జీవితంలో ఆనందానికి ముఖ్య కారణం అన్నాడు రాణి అవునన్నట్టు తలాడించి ఇంత అతి స్వల్పమైన వాస్తవం అర్థం చేసుకోవటానికి మీరెన్ని బాధలకు గురి అయ్యారు నేనెంత అదుర్దాకు లోనయ్యాను అంటూ పక్కున నవ్వేసింది